Bapatla జిల్లా martur మండలం బొబ్బేపల్లి గ్రామ పరిధిలో ఉన్న ఎర్రమట్టి కొండను జిల్లా ఫారెస్ట్ అధికారి భీమయ్య, సర్పంచ్ లావణ్య భర్త తాలూరి కోటేశ్వర మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పరిశీలించారు. గత కొన్ని దశాబ్దాలుగా ఫారెస్ట్ రిజర్వ్ గా ఉన్న ఎర్రమట్టి కొండను మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు ప్రోద్బలంతో యథేచ్ఛగా అక్రమ త్రవ్వకాలు జరుపుతున్నారని, అందుకు తగిన రుతువులు చూపించి అక్రమార్కుల బారి నుంచి ఎర్రమట్టి కొండను రక్షించాలని తాలూరి కోటేశ్వర ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేయడంతో స్పందించిన అధికారులు ఎర్రమట్టి కొండను పరిశీలించి పూర్తి వివరాలు సేకరించడం జరిగింది. దీనిపై గ్రామ ప్రజలు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు N Bheemaiah, district forest officer Bapatla. ఈరోజు నేను బొబ్బేపల్లి గ్రామం గ్రామం martur మండలం దగ్గర ఉన్నటువంటి బొబ్బేపల్లి కొండ ప్రాంతము విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ ప్రాంతము కొండ ప్రాంతం అంతా రిజర్వ్ ఫారెస్ట్ గా గతంలో మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ లో యాక్ట్ ప్రకారం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో అది డిక్లేర్ చేసి చేయబడింది. కాబట్టి దీన్ని వెరిఫికేషన్ చేద్దామని చెప్పేసి వచ్చాము. చాలా కొండంత తిరిగి చూశాను. ఇదంతా తిరిగి చూడడానికి గ్రామస్తులైనటువంటి మన బొబ్బేపల్లి సర్పంచ్ గారు కోఆపరేట్ చేశారు, గ్రామస్తులందరూ కూడా కోఆపరేట్ చేశారు. వాళ్ళ సహకారంతో మొత్తం కొండంతా చుట్టూ తిరగడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే, అంతకుముందు మాకు ఇది రిజర్వ్ ఫారెస్ట్ గా చేసారు మాకు తెలియదు కాబట్టి వాళ్ళు మైనింగ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం వల్ల చుట్టూ కొండంత తవ్వడం జరిగింది. దీన్ని గ్రామస్తులైనటువంటి సర్పంచ్ గారి సహకారంతో ప్రొటెస్ట్ చేయడం, దాన్ని తవ్వకుండా ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసిన ఫలితాలు కూడా దక్కినాయి. ఈ సందర్భంగా మాకు ఇది ట్రేస్ అవుట్ అవ్వడం ఇంకా మంచి పరిణామం అని మేము భావిస్తున్నాం. ఇక నుంచి ఈ చుట్టుపక్కల పక్కల ఈ గ్రా గ్రానైట్ మైనింగ్ ఏవైతే పర్మిషన్స్ ఇచ్చారో వీటన్నిటికీ క్యాన్సిల్ చేయమని చెప్పి మైనింగ్ ఆఫీసర్ గారికి ఒక లెటర్ రాస్తాము. అదేవిధంగా ఈ ఏరియాను మళ్ళీ రీసర్వే చేయడానికి మా స్టాఫ్ తో రీసర్వే చేయించి ఈ మనకి ఏదైతే ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి నూట నలభై ఎనిమిది హెక్టార్ల ఏరియా ఉందో దీన్ని మళ్ళా బౌండరీస్ ఫిక్స్అప్ చేస్తాం. ఫిక్స్అప్ చేసి లోపల ఉన్నటువంటి పట్టాలు, డీకే పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్యాన్సిలేషన్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరుగుతుంది. ఈ విధంగా దీన్ని మా పరిధిలోకి మా కంట్రోల్లో తెచ్చుకుని ఫర్దర్ గా దీన్ని డెవలప్ చేస్తాం. ప్లాంటింగ్ చేసి గ్రీనరీ డెవలప్ చేయడానికి మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.